ముఖ్యంగా ఈ సినిమాలో నటించినటువంటి ప్రభాస్ గురించి చెప్పాలి ఆయన ఒక ప్రపంచం కనిపించదగినటువంటి నటుల్లో ఒకడు ప్రభాస్ ఆయన ఎందుకు అంగీకరించాలంటే సినిమాలో ఆయన డబ్బు కోసం అంగీకరించలేదు ఏదో ఈ సినిమాలో ఒక అద్భుతమైన క్యారెక్టర్ చేయాలని ఆయన అంగీకరించలేదు ఒక మానవతా విలువలు కలిగిన మనిషి ఒక మంచి మనిషి ఎవరైనా ఏదైనా చేజా కాదు కాదనేటువంటి వ్యక్తి కాదు అద్భుతమైనటువంటి స్థితిలో ఉండి ఇది నాకు కావాలి అని అడిగినప్పుడు ముఖ్యంగా ఆ విషయంలో చెప్పాలంటే మోహన్ బాబు గారికి అత్యంత సన్నిహితుడు మోహన్ బాబు గారు ఎలాంటి ఒక ఓ చిన్న ఆల్కహాల్ లాంటి వాడు అలవాటైతే వదిలిపెట్టదు అలాగే ఎంతో మోహన్ బాబు గారి మత్తులో మోహన్ బాబు గారి ప్రేమలో తేలినటువంటి వ్యక్తి కాబట్టి ప్రభాసు ఈ సినిమాలో చేశాడు మోహన్ బాబు గారి ఎంట్రీ చూశారు కదా అతను శ్రీపల్ కూర్చున్నాడు మ్యూజిక్ డైరెక్టర్ ఆ మోహన్ బాబు గారితే ప్రభాస్ శివ ప్రభాసుడు అతను శివుడి చేత ప్రకాశవంతంగా పెళ్తే ఆనడుగుల అందగాడు అతను ఇంటి పెట్టుకుని అలా వస్తున్నప్పుడు గుళ్ళు గబురు పొడిచి వీరతాండవం శివతాండవం చేసేటువంటి విధంగా ఆ సినిమాలో నటించాడు ప్రభాస్